Telangana ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించింది. మీ సేవ ద్వారా అప్లై చేసుకోవాలని చెప్పేసి కూడా పౌర సరఫరాల శాఖ ఇప్పటికే స్పష్టం చేసింది. దీంతో అయితే మీ సేవా కేంద్రాల వద్ద భారీ ఎత్తున అయితే ప్రజలు వచ్చి ఆ రేషన్ కార్డు కోసం అయితే దరఖాస్తు చేస్తున్నారు. అయితే ఒకేసారి భారీగా దరఖాస్తుదారులు రావడంతో అయితే మీ సేవ వద్ద అయితే బారులు తీరుతున్నారు. అయితే ఒకేసారి ఎక్కువ మంది అప్లై చేసుకుంటుండడంతో అయితే ఆ సర్వర్ పనిచేయట్లేదని చెప్పేసి కూడా మీ సేవ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అది ఓపెన్ కావట్లేదని చెప్తున్నారు. అంటే ఒకేసారి భారీగా అప్లై చేయడంతో అయితే ఈ సమస్య వస్తుందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే సోమవారం సాయంత్రం నుంచి అయితే ఆ మీ సేవలో కొత్త రేషన్ కార్డు కోసం ఆప్షన్ అయితే ఓపెన్ చేశారు. అయితే ఆ విషయం తెలుసుకున్న చాలామంది అంటే గత 10 సంవత్సరాలుగా Telangana లో ఒక రేషన్ కార్డు కూడా కొత్తది ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే Congress ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి సిద్ధమైంది. ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తు స్వీకరించగా తాజాగా మీ సేవ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ప్రభుత్వం స్పష్టం చేయడంతో అయితే మీ సేవా కేంద్రాల వద్ద భారీ ఎత్తున ప్రజలైతే వెళ్తున్నారు. అయితే అక్కడ అంటే ఒకేసారి అందరూ కూడా రావడంతో అన్ని మీ సేవలో కూడా ఈ రేషన్ కార్డు సంబంధించి అప్లై చేయడంతో అయితే సర్వర్ బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సైట్ కూడా ఓపెన్ అవ్వట్లేదని చెప్పేసి కూడా మీ సేవ నిర్వాహకులు చెప్తున్నారు. అయితే మధ్యాహ్నం వరకు కానీ సాయంత్రం వరకు కానీ సైట్ ఓపెన్ కావచ్చు. ఎందుకంటే ఒకేసారి అందరూ ఓపెన్ చేయడం వల్ల ఇలాంటి ఇష్యూస్ వస్తాయని చెప్పి వారు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా చాలామంది Telangana లో గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డు లేకపోవడంతో అయితే చాలామంది దరఖాస్తు చేయడానికి అయితే వస్తున్నారు. అయితే ఏంటంటే ప్రజాపాలన దరఖాస్తు చేసిన వారు మీ సేవలో దరఖాస్తు చేసుకోవాలా వద్దా అని చెప్పేసి కూడా కన్ఫ్యూజన్ అయితే ఉంది. దీనిపై మనం అధికారులను సంప్రదించగా ప్రజాపాలన చేసుకున్న వారైతే మీ సేవలో దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నప్పటికీ కూడా చాలామంది ముందు జాగ్రత్తగా అయితే మీ సేవలో దరఖాస్తు చేసుకుంటున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.